ఈరోజు వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి సోదరులకి స్వాగతం పలుకుతూ, ఈనాటి ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మాజీ శాసనసభ్యులు దివి శివరాం గారికి, అలాగే సోదరుడు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు సోదరుడు మాల్యాద్రి గారికి, గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, సోదరులకు, సోదరిమణులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. గత 5 సంవత్సరాల నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పరిపాలన ఈ రాష్ట్రంలో ఒక విధ్వంసంతో స్టార్ట్ అయ్యి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి మోసం చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. మనందరం కూడా చూసాం, మన గ్రామాల్లోనే రాజధాని రైతులు 33,000 ఎకరాలు రైతులు ఈ రాష్ట్రం కోసం రాజధాని కోసం ఇస్తే వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులకు గురి చేశాడో దాన్ని ఆ రాజధానిని కూడా ఒక కమ్యూనిటీకి ఆపాదించి ఆ రాష్ట్రంలో మన రాష్ట్రంలో 33,000 ఎకరాల రైతులు ఈ రోజు పచ్చని పొలాలు మొత్తం బీడు భూములుగా మారేటువంటి దుర్మార్గమైన ఆలోచన గల వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి వ్యక్తులు ఈ అన్నట్లు ఈ రాష్ట్రంలో ప్రతి ఇంట్లో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు. ఒక దూరదృష్టితో ఈ రాష్ట్రంలో రైతులు, రైతు కూలీల పిల్లలు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఆ రోజు ఈ సాఫ్ట్వేర్ పరిశ్రమని ఈ రాష్ట్రాన్ని దేశంలోనే ప్రప్రథమంగా మన రాష్ట్రానికి తీసుకొచ్చి మన రైతు కుటుంబంలో పిల్లల్ని ఈ రోజు లక్షల రూపాయల శాలరీలు సంపాదిస్తా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి. అటువంటి వ్యక్తిని ఎలాంటి తప్పు లేకపోయినా 53 రోజులు అనేక రకాలుగా మనందరం ఈ ప్రపంచంలో 150 దేశాల్లో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ ఫార్మా మొత్తం రోడ్డు మీదకి వచ్చి ఆయనకు మద్దతు ప్రకటించారంటే చంద్రబాబు నాయుడు గారి ఉన్న అభిమానం అటువంటిదని చెప్పి ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఒకసారి ఆయన కోసం రోడ్డు మీదకి వచ్చారు. అటువంటి పరిస్థితుల్లో అటువంటి నాయకుడిని మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రజల మీద మనందరి మీద ఉంది. తప్పనిసరిగా మీరందరూ కూడా మంచి మనసుతో ఈ రాష్ట్రం మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి. మీరందరూ కూడా మాదాపురం గ్రామం అంటే తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట లాంటిది. 1994లో శివరాం గారి గెలుపులో మీరందరికీ కూడా కీలక పాత్ర. ఆ తర్వాత 99లో కూడా తప్పనిసరిగా మాదాపురం గ్రామం తెలుగుదేశం పార్టీ గ్రామం. మీరందరూ కూడా మంచి మనసుతో అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. ఇటువంటి రోజులు మళ్ళా ఇదే సుఖ సంతోషాలతో ఈ గ్రామం ముందుకు పోవాలని చెప్పి మీరు ఈ గ్రామం నుంచి శివరాం గారు చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారిని తీసుకు తప్పనిసరిగా ఈ గ్రామం నుంచి ఏ అవసరం ఉన్నా ప్రభుత్వం నుంచి తప్పనిసరిగా అది మీ మా సొంత పనిగా తీసుకొని ముందుకు తీసుకొని పోతామని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, తప్పకుండా మీరందరూ కూడా ఆదర అభిమానాలతో ఆశీర్వదించండి, మీ తమ్ముడుగా, మీ అన్నగా ఆశీర్వదించండి. తప్పనిసరిగా మీ రుణం తీర్చుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు మే 13 జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలనుకునే వాళ్ళందరూ చంద్రబాబు వైపు, విధ్వంసం కావాలనుకునే వాళ్ళందరూ జగన్మోహన్ వైపు. తప్పనిసరిగా పోస్టల్ బ్యాలెట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు పోలింగ్ జరుగుతూ ఉంది. ఉద్యోగస్తులు అందరూ కూడా వన్ సైడ్గా పోలింగ్ చేస్తా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. సంతోషం. ఈ రాష్ట్రం మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నారు. మనందరం కూడా రేపు మే 13 జరుగుతున్న ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే కందుకూరు అసెంబ్లీ అభ్యర్థిగా నాకు మీరందరూ సైకిల్ గుర్తుపై మీ పవిత్రమైన ఓట్లు వేసి నన్ను గెలిపిస్తారని ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్. బాగున్నా. ఓకేమ్మా.
మీరు ఆ పని చేసుకోండి. రావటం రావాలా? కానీ తొందర చేసుకుంటున్నారు. రావటం రావాలా? రావటం రావాలా? కానీ కొంచెం స్పీడ్ చేసుకుంటున్నారు.
పోతారా రా స్వామి? నువ్వు క్లియర్ చేయబోలే.
చూసుకుంటున్నా.